ఎమ్మెల్యే ఎన్ఆర్ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే కిరణ్ ఆయనపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని ఎచ్చెర్ల సీనియర్ టీడీపీ నాయకులు సురేష్ అన్నారు. కూటమి నాయకులతో కలిసి ఆయన సమావేశం నిర్వహించారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా గౌరవ శాసనసభ్యుల వారు ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధిని, ఆయన ఈ నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడుతున్న విషయాలు చూసి కొంతమంది లేనిపోయిన అవాకులు చవాకులు మాట్లాడటం జరుగుతుంది. అది ప్రజలకు తెలియాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తెలిసిందే, ప్రత్యక్షంగా చూస్తే తెలుస్తుంది. ఈరోజు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అంటే గౌరవ శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు గారి ద్వారానే జరుగుతుంది. ఆయన ఎచ్చెర్ల నియోజకవర్గానికి సంబంధించి ఈ పది నెలల్లో సుమారు డెబ్బై కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా ప్రతి పల్లి పల్లికి గ్రామానికి కూడా సిమెంట్ రోడ్లు వేసే కార్యక్రమం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో కనీసం ఎక్కడైనా ఒక సిమెంట్ రోడ్డు అంటూ గత ప్రభుత్వం ఏర్పాటు చేసిందా? అలాగే గత ప్రభుత్వంలో ఏ రోజైనా ఎక్కడైనా స్థానిక సంస్థల మీద ఎప్పుడైనా ప్రస్తావన జరిగిందా? రహదారుల సౌకర్యాలు అయితేనేమి, అలాగే మౌలిక సదుపాయాలు అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి, ఏ విషయంలో కూడా ఈ నియోజకవర్గం గత ఐదేళ్లు పూర్తిగా వెనుకబడిపోయింది. గతం నుంచి వచ్చినటువంటి సాంప్రదాయంకి అందులో భాగంగా శాసనసభ్యులందరికీ ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ ఏర్పాటు చేసుకొని చేయటం కూడా జరిగింది. అందులో భాగంగా శాసనసభ్యులందరూ రకరకాలుగా స్కిట్లు చేయటం జరిగింది. అదే విచిత్రం కానీ మా శాసనసభ్యుల వారు చేసిన స్కిట్లో పదకొండు అనే సబ్ పేరు చెప్తే దానికి ఉలిక్కి పడ్డారు ప్రతిపక్ష నాయకులు. అసలు పదకొండు అనే నెంబర్ ఎవరికైనా ఉంటుందా? ఆయన పేరు ఏదైనా పదకొండు ఉందా? Cricket match.
సభ్యులు.